Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి టాప్ క్వాలిటీలో ఉన్న 56 సైజు ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది దూడతో అమ్మకానికి అయితే పెట్టారు వీరబాబు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్న ఆవు దాని దూడ రెండింటిని అయితే అమ్ముతున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ 5 నెలల సూడితో కూడా ఉందంట ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ అయితే ఈ ఆవు దూడకు మాత్రమే పాలిస్తుందంట. ఈనిన కొత్తలో మాత్రం రోజు మీద 8 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా కావాలనుకుంటే రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు, నేరుగా స్క్రీన్ మీద ఉంది పైన నెంబర్, వారినే కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంట. తెలంగాణ, కర్ణాటక, ఆంధ్ర ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తామంటున్నారు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న ఫోన్ నెంబర్లు రెండు ఉన్నాయి, వాటికి ఫోన్లు చేసి క్లియర్గా తెలుసుకోండి. మొదటి నెంబర్ వచ్చేసి 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా పెట్టాలనుకుంటే కింద మన ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.